నగరంలో తీవ్రమైన నీటి కాలుష్యం మరియు మురుగు కాలువల పారిశుద్ధ్య లోపాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన సమస్యలు, చర్యలు, నీటి కాలుష్యం, నగరంలో మున్సిపల్ నీటి కాలుష్యం కారణంగానే డయేరియా, కలరా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి కారణమని అన్నారు.
మంచి నీళ్ళు ఇచ్చి కాపాడండి గుంటూరు ప్రజల్ని. మంచి వైద్యం అందించాలి, అందించాలి, మంచి వైద్యం అందించాలి, మంచి వైద్యం. డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. కాపాడండి, మంచి వైద్యం ఇచ్చి గుంటూరు ప్రజల్ని మంచి వైద్యం ఇచ్చి కాపాడండి.
అదేనండి వాళ్ళ ఉద్దితం ఏంటంటే ప్రజలు వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, ఏంటి మీరేం చేయలేకపోతున్నారు, మీరేం చేయలేకపోతున్నారు, ఏంటి మురికి నీళ్లు. ఇప్పుడు నేను చూపించింది కూడా పదమూడో వార్డు శంకర్ సింగ్ అన్న వార్డులోనే. మరి గతంలో ఎందుకు రాలేదు ఇలాగా? గత పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాలు ముస్తఫా గారు ఉన్న సమయంలో కూడా నిజంగానే ఆ సమయంలో కూడా కోవిడ్ ఉన్న సమయంలో కూడా బ్లీచింగ్లు, అలాగే మలేరియా బాల్స్, అలాగే శానిటేషన్ స్ప్రే ప్రతి ఒక్కటి చేయించేవాళ్ళు. ఈ రోజు వాటర్లే చూడని పరిస్థితి. అంటే మంచి మంచి నీళ్లు ప్రజలకి అందించాలనే ఉద్దేశం అయితే ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. గతంలో రెండు వేల పదిహేడులో కూడా ఇదే పరిస్థితి, ముప్పై రెండు మంది చనిపోయారు. ఈ రోజు వీళ్ళు ప్రతి ఒక్కటి కప్పుపుచ్చుతున్నారు, ఎవరు ఏం కాలేదు, ఏంటంటే వాళ్ళు తప్పు చేసినా కూడా దాన్ని ఏంటంటే ఎవరు మాట్లాడకూడదు, చేయకూడదు అని చెప్పి వాళ్ళు ఈ రోజు కప్పు పుంచినా కూడా అది బడ్జెట్ కాదు. అలాగే సంకూరి సీనన్న మరి పదమూడవ వార్డు కార్పొరేటర్ గారు, మరి ఆయన ప్రజలు ఆయన ప్రశ్నిస్తుంటే అది ఎవరి మీద కోపం చూపించాలో తెలియక ఆయన ప్రశ్నించేటప్పటికి అదంతా మరి పాపం కార్మికుల మీద వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చెప్పిన పని చేస్తారు. పాపం వాళ్ళ మీద పడితే ఏమొచ్చింది? వెళ్ళి మీ చేతగాని ఎమ్మెల్యేని అడగండి, మీ చేతగాని ఎమ్మెల్యే అన్నా నాకు కొన్ని షెల్ట్ వర్కర్లు ఇవ్వండి, లేకపోతే అన్నా నాకు ఇంకొంచెం బలగం ఇవ్వండి ఇక్కడ నేను క్లీన్ చేయించుకోవడానికి. గతంలో మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు ఉన్నప్పుడు చక్కగా మమ్మల్ని అడగగానే మాకు ఇచ్చారు, కానీ ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు, చేతగాని ఎమ్మెల్యే గారు ఇవ్వట్లేదు, ఈవీఎం ఎమ్మెల్యే గారు ఇవ్వట్లేదని ఒక్కసారి అక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారిని అడగమని చెప్తున్నారు.